నిర్గమకాండం 15వ అధ్యాయం 11వ వచనం. యెహోవా, వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు? ఎవరంటే మన దేవుడు అద్భుతములు చేయువాడు. స్తోత్రం దేవ సర్వోన్నతుడా. ఈ సమయంలో యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలదని అనుగ్రహించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించినట్లు నువ్వు కృప చూపించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే తెచ్చుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నామే పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం, ఊహించినటువంటి గొప్ప కార్యం. ప్రియులు గమనించాలి. ఒక త్రాగుబోతును మార్చినటువంటి ఒక చేప, చేప త్రాగుబోతును మార్చడం ఏంటి అనుకుంటున్నారా? ఇది చాలా విచిత్రమైన, వింతైన, అద్భుతమైనటువంటి సంఘటన అనమాట. చాలా జాగ్రత్తగా వినాలి. మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. అందుకనే అద్భుతం ఎలాగైనా చేస్తాడు, ఎప్పుడైనా చేస్తాడు, ఎవరినైనా వాడుకుంటాడు. కాబట్టి ఒక చేపను వాడుకుని దేవుడు త్రాగుబోతును మార్చాడు. చూద్దాం. చాలా ఇది అద్భుతమైన నిజ సంఘటన. చాలా సంవత్సరాల క్రితం ఒకానొక గ్రామంలో ఒక సహోదరి జీవితంలో జరిగినటువంటి అద్భుతమైనటువంటి సంఘటన మీ ముందు ఉంచాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. చిన్నప్పటి నుంచి కూడా ప్రభునందు భక్తి కలిగినటువంటి ఒక సహోదరు ఉంది. ఆమె పేరు, ఆమె ఊరు మనకు స్పష్టంగా తెలియకపోయినప్పటికీ ఆమె జీవితంలో ప్రభువారు జరిగించిన అద్భుతం మాత్రం మనలను విశ్వాసంలోకి తీసుకుని పోతుంది. ఆమె భర్త చాలా మొరటువాడు, చాలా కోపిష్టి. దేవుడంటే అతనికి ఒక హేళనాస్పదంగా ఉండేటువంటిది. కానీ ఆమె మాత్రం భక్తి కలిగినటువంటి జీవితం జీవిస్తూ ఉండేది. ఈరోజు చాలామంది నేను చర్చికి రావట్లేదు, నేను భక్తిగా ఉండట్లేదు, కారణం ఎవరంటే వాళ్ళు. ఇప్పుడు గమనించాలి, ఎంత మూర్ఖులైనా నువ్వు కారణం తీసుకుని ఏం చేయాలంటే భక్తిగా జీవించడానికి ప్రయత్నించాలి. హల్లెలూయా. ఎంత శ్రమనైనా తీసుకుని ఇంకా దేవునికి దగ్గర అవటానికి నువ్వు ప్రయత్నించాలి. అంతేగాని దేవునికి దూరం అవటానికి రీజన్ చెప్పొద్దు. ఈమె భర్త చూస్తే మొరటోడు, కోపిష్టి, అసలు దేవుడంటేనే అతనికి హేళనగా చేసేటువంటి వాడు. కానీ ఆమె మాత్రం భక్తి కలిగినటువంటి జీవితం జీవిస్తూ ఉండేది. ప్రతి వారము ఆమె క్రమం తప్పకుండా ఆరాధనకు వెళ్ళేటువంటిది. అతడు ఎప్పుడు కూడా ఆమెను హింసించేటువంటి వాడు, హింసిస్తూనే ఉన్నాడు. ఆమె ప్రభు ప్రేమను బట్టి అతను సహిస్తూనే ఉన్నది. ఆయన హింసిస్తున్నాడు, ఈమె సహిస్తూ ఉంది. ఇలా జరుగుతూ ఉన్నది ప్రియులారా. ఒకరోజు ఆయన ఫుల్గా తప్ప త్రాగొచ్చాడు. ఆమెను భయంకరంగా దూషించాడు. ఆమె యొక్క చేతి ఉంగరాన్ని ఊడలాగాడు. పక్కనున్నటువంటి చెరువులో పడేశాడు. నీ దేవుడు గొప్పవాడైతే చెరువులో పడ్డ ఉంగరాన్ని తెచ్చేయమన్నాడు. నీ దేవుడు గొప్పవాడైతే ఆ ఉంగరాన్ని తీసుకొచ్చి నాకేమను.
నీ దేవుడు గొప్పోడైతే అదిగో ఆ ఉంగరం నాకు తీసుకొచ్చి ఇవ్వాలా అని చెప్పి ఆమెను దూషించాడంట. ఆమె ప్రభునందు విశ్వాసం ఉంచింది. ఆ ఉంగరం కొరకు అనుదినము ప్రార్థిస్తూ ఉంది. ఆ లోతైన చెరువులోకి దిగి ఆ ఉంగరాన్ని ఆమె ఎలా తెస్తుంది? ఇంపాసిబుల్, చాలా లోతైంది, అది అసాధ్యం అనమాట. అయితే ఆమె నమ్మినటువంటి ప్రభుకు అది సాధ్యం. వారం దినాలు గతించిన తర్వాత ఆమె యొక్క అత్తగారు ఊరు నుంచి వచ్చారు. ఆమెకు ఏదైనా మాంసం తెచ్చి చక్కని భోజనం వడ్డించి పెట్టాలని చెప్పి ఆ సహోదరి ఆలోచనలో ఉంది. మా అత్తమ్మ వచ్చింది, మా ఆయన నన్ను ఇంత టార్చర్ పెడతాడు, ఇలాంటి వాడిని కన్నావేంటని చెప్పి ఆమె నడకుండా ఏం చేస్తుంది, ఆమెకు పరిచర్య చేయటం మొదలుపెట్టింది. సరే, అత్తమ్మ వచ్చింది, మా ఆయన ఎట్లాగా పట్టించుకునేవాడు లేడు కాబట్టి ఏదైనా మంచి కూర వండి పెడతారని చెప్పి ఆశతోటి ఆ సమయంలో ఆమె ఏం చేసిందంటే, చేపలు అమ్మేటువంటి వాడు అలా సైకిల్ మీద వెళ్తూ ఉన్నాడంటండి. వెనకాల బుట్టలో చేపలు తీసుకుని వచ్చాడంటండి. ఆ వీధిలో తిరుగుతూ ఉన్నాడు అతను. అప్పుడు చేపలు చేపలు అంటూ అరిచాడనమాట. ఆమె చూసింది, ఆ అత్తమ్మకు చేపల కూర వండి పెడదామని చెప్పి అతను పిలిచింది. బుట్టలో ఉన్నటువంటి అన్ని చేపలు కూడా అమ్ముడు పోగా పెద్ద చేప ఒకటి మాత్రం మిగిలిపోయింది. అది పెద్దదవటం వల్ల ఎవరు కొనలేకపోతున్నారు, అంత రేటు ఊర్లో కాబట్టి ఎవరు పెట్టలేకపోతున్నారు. ఆమె ఎలాగైతే ఆ పెద్ద చేపను కొని ఇంటిలోకి తెచ్చిందంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంట్లోకి తెచ్చిందంట. ఆ చేపను బండ మీద రుద్ది రుద్ది శుభ్రం చేసింది. దానిని ముక్కలుగా కోస్తా ఉంది. ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క కోస్తా ఉంటే దాని కడుపు సీరేసరికి ఆ దాని కడుపులో భర్త విసిరేసినటువంటి ఉంగరం ఉన్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంత చెరువులో ఎప్పుడు పడేశాడో ఆయన పడేశాడు, ఎక్కడ పడిందో పడింది, ఎంత లోతులోకి పోయిందో ఏమైందో అది ఇంకా దొరకదు, కలలో కూడా ఊహించుకోవటం కష్టం అనుకున్నది. హల్లెలూయా. తన భర్త విసిరేసినటువంటి ఉంగరం ఆ చేప నోట్లో దొరికింది. ఎంత అద్భుతం. సాయంకాలం ఇంటికి వచ్చినటువంటి ఆయనకు ఆ ఉంగరాన్ని తెచ్చి చూపించింది. అండి, నా యేసయ్య ఎంత అద్భుతం చేశాడో తెలుసా? ఏంటేంటి అన్నాడు. ఏమి లేదండి, నా ప్రభుకు సమస్తము సాధ్యమే, నా యేసయ్యకు అసాధ్యమైంది ఏమీ లేదు, ఆయన అద్భుతాలు చేసేటువంటి వాడు. ఇప్పుడైనా నా యేసయ్య నమ్ముతాను అనుకున్నారు. మీరేమన్నారు? నీ ప్రభు ఉంటే, నీ ప్రభు ఉంటే ఆ ఉంగరం తీసుకురామని చెప్పారు కదండి. మరి నా యేసయ్య ఉన్నాడు, నమ్ముతారా మీరు? ఆ రోజు మీరు సవాలు విసిరారు కదా, నా యేసయ్య ఆ యొక్క ఆ చెరువులో పడేశారు కదా మీ ఉంగరం, ఇదిగో అనిస్తే నోట మాట రాక స్తంభంలాగా నిలిచిపోయాడు అతను. అతనికి ఇది ఆశ్చర్యం అనిపించింది. అతడు ఏంటిది, ఎలా వచ్చింది ఆ చెరువులో పడేసిన ఉంగరం? నిజం నేనే పడేశాను నా చేతులతోటి, ఇంపాసిబుల్ అది దొరకటం. అడుగుకు గెలిపోయింది, అది మట్టిలో ఇరికిపోయింది. అంత లోతులో ఉన్న ఆ చెరువు నుంచి అది తీయటం ఎవరి వల్ల కాదు.
అని చెప్పి, ఇది కేవలం దేవుడు చేసిన కార్యమే అని చెప్పి తన హృదయాన్ని ప్రభుకి ఇచ్చాడు, రక్షించబడ్డాడు. అతని సాక్ష్యం ఆ ఊర్లో బలమైందిగా మారిపోయింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక అద్భుతం కఠిన హృదయాన్ని బద్దలు చేసింది. నిజంగా దీనిని ఆలోచన చేస్తే మనకు మతిపోతుంది. చెరువులో వేల కొలది చేపలుండగా ఆ చేపే ఆ ఉంగరాన్ని ఎందుకు మృంగాలి? ఒకే ఒక్క చేప కాదుకుంటా కొన్ని వందల వేల చేపలున్నాయి. అన్ని చేపలు అమ్ముడైపోవటం ఏంటి, ఆ ఒక్క చేపే ఉండటం ఏంటి? సరే ఓకే, మింగితే మింగింది, కానీ బుట్టలో చేపలన్నీ అమ్ముడైపోవటం ఏంటి? ఆ చేపే ఎందుకు మిగలాలి? మిగిలినటువంటి ఆ చేప ఈమెనే ఎందుకు కొనాలి? సరే మిగిలితే మిగిలింది. ఆ వ్యాపారి ఆ సహోదరు ఉన్న వీధికే ఎందుకు రావాలి? వాడు వస్తే వచ్చాడు, చేపలను కొందామనేటువంటి ప్రేరేపణ ఈమెకి ఎందుకు రావాలి? ప్రేరణ వస్తే వచ్చింది, ఆమె యొక్క అత్తగారు ఆ రోజే ఎందుకు రావాలి? ఇదంతా ఆలోచన చేస్తే అన్ని అద్భుతాలే, అన్ని అద్భుతాలే, అన్ని అద్భుతాలే. ఈ వ్యవహారం అంతటిని కూడా ఎవరో వెనకాలండి కంట్రోల్ చేస్తున్నట్లుగా ఉంది కదా. ఎస్, నిర్గమకాండం 15:11, మన దేవుని పేరే అద్భుతములు చేసేటువంటి వాడు. హల్లెలూయా. ఒక అద్భుతం 100 సమస్యలకు జవాబు చెబుతుంది. మోకాళ్ల జీవితమే మీ అద్భుతాల కార్జానా. హల్లెలూయా. అద్భుతాల కార్ఖానా అంటుంది అది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మోకాళ్ల జీవితమే మీ జీవితంలో జరిగే అద్భుతాల కార్ఖానా. కాబట్టి అద్భుతాలు చేసే దేవుని కలిగి ఉండి నీ జీవితంలో ఒక అద్భుతం కూడా నువ్వు చూడలేకపోతున్నావంటే మోకాళ్ళ ప్రార్థన, మోకాళ్ళ ప్రార్థన. నువ్వు మోకరించినప్పుడు దేవుని యొక్క అద్భుతమైన శక్తిని నువ్వు అనిపించగలుగుతావు. హల్లెలూయా. దేవుని యొక్క అద్భుతమైన కార్యాలను చూడగలుగుతావు. కాబట్టి ఇంతవరకు అయ్యా నా జీవితంలో నేను అద్భుతాన్ని చూడలేకపోయానే, ఎందుకు నా జీవితం ఇలాగ వెళ్ళిపోతూ ఉన్నదే అని నువ్వు బాధపడుతున్నావా? ఇదిగో నా అత్తమామలు ఇలాంటి వాళ్ళు, నా భర్త ఇలాంటి వాళ్ళు అని చెప్పి వాళ్ళు పెట్టేటువంటి ఆ యొక్క హింసనే చూస్తున్నావు. కానీ నువ్వు దేవుని శక్తిని చూడలేకపోతున్నావు, దేవుని మహిమను చూడలేకపోతున్నావు. వాళ్ళ యొక్క హింసను నీ ప్రేమతో కప్పిపెట్టేసేయాలి. హల్లెలూయా. నీ సహనంతో దాన్ని సమాధి చేసేసేయాలి. హల్లెలూయా. ఆ విధంగా చేసిన రోజున అద్భుతాలను చూడగలుగుతావు, అద్భుతాలను చూడగలుగుతావు. ఆమేన్. హల్లెలూయా. అద్భుతాలు చూడగలిగినటువంటి మరి శక్తిని మనం పొందుకోవాలంటే దేవుని స్తుతించాలా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మోకరించాలా. నీ మోకాళ్ళు దేవుని సన్నిధిలో అనగా పాదపీఠమైనటువంటి భూమి మీద నువ్వు మోకరించినప్పుడు నీ అద్భుతాల తాళపు చెవి అనమాట. అది అద్భుతాల కార్ఖానాగా మారేది ఈ యొక్క మోకాళ్ళ అనుభవం అనమాట. మరి ఈరోజే ఎటువంటి ప్రతికూల పరిస్థితులైనా సరే అద్భుతాన్ని చూడటానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.